మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ ఎనభేవ జయంతి పురస్కరించుకుని పట్టణంలోని రాజీవ్ పార్క్లోని రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి తోపాజీ ఆనందకిషన్ యూత్ కాంగ్రెస్ కార్యదర్శికున సంతోష్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అశోక్ రెడ్డి కౌన్సిలర్లు సోహెల్ నాగరాజు ఉదయ్ భాస్కర్ కాంగ్రెస్ నాయకులు నవాజ్ కసినీ రాజు భాస్కర్ రెడ్డి ఆరిఫ్ కుతుబ్ తాహేర్ పాషా యాదగిరి శాంతి కుమార్ తదితరులు పాల్గొన్నారు సూరేవ్ గాంధీ గాంధీ चंद रहेगा भारत रत्न राजीव गांधी राजीव गांधी सूरज चांद रहेगा राजीव गांधी नाम रहेगा जब तक सूरज चांद रहेगा रहे राजीव गांधी नाम रहेगा राजीव गांधी हमारे క్రీస్తుద్యులు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ఎనభై జన్మదినం ఈరోజు మరి ఆ మహానుభావుని మనం గుర్తించుకుంటున్నామంటే ఆయన చేసిన సేవలు మరలేనని దేశానికి ఒక వెలుగులాగా ఇచ్చిన మహనీయుడు రాజీవ్ గాంధీ ఆ రోజు తల్లి చనిపోగానే బాధలో ఉండి కూడా అంటే ఆ తట్టుకోలేనంత మనస్తాపంలో ఉండి కూడా ఆయన ప్రధానమంత్రిగా ఉండి దేశానికి అమ్మ చేసిన సేవలో నేను కూడా సేవకునిగా తయారవుతాను దేశాన్ని బాగు చేశాను అమ్మని ఏ విధంగా చంపినో దేశాని కోసమే ప్రారంభించిన తల్లి కడపను పుట్టిన బిడ్డను కాబట్టి నేను కూడా భారతదేశానికి సేవ చేస్తానని మరి పూనుకొని చిన్న వయసులోనే మరి ఆయన ప్రధానమంత్రి అయ్యి మన దేశానికి ఎన్నో చేసిండని మనందరికీ తెలుసు ఈరోజు సెల్ ఫోన్ కానివ్వండి కం కంప్యూటర్ కానివ్వండి అంతర్జాతీయ లెవెల్లో మన ఇండియా కూడా ముందుకెళ్ళిందంటే దానికి మూల కారకుడు రాజీవ్ గాంధీ గారు మరి ఈరోజు ఎన్ని వసతులు చున్నంగా ప్రతిదీ కూడా ఆయన చేసిన పద్ధతిలో ఆయన చేసిన ఆధునిక సిద్ధాంతాలతో ఈరోజు దేశం అభివృద్ధి చెందుతుంది ఆయన ఇచ్చిన ఘన ఘనత ఉన్నది రాజీవ్ గాంధీ గారికి మరి ఏది ఆలోచన చేసినా యువకులతోనే ఏదైనా సాధించవచ్చు యువకులను ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో మరి పద్దెనిమిది సంవత్సరాలు తీసుకొచ్చి దేశ బాగో కోసము వాళ్ళకు కూడా ముందుకు నడిపే విధంగా ఆ రోజు ఆలోచించిన వ్యక్తి మరి ఇవే కాకుండా చాలా కూడా ఆ రోజు క్లిష్టపరిస్తున్న దేశాన్ని రాష్ట్రాలను అన్నిటింట్లో కలుపుకొని మరి ఒక యుద్ధ ప్రాతిపదికన ఆయన ముందుకు వచ్చిందంటే మనం నిజంగా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళాలి మనకొచ్చిన అవకాశాన్ని ఆయన ఏ విధంగా అవకాశం తల్లి తర్వాత ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిండో ప్రతి భారతీయుడు కూడా అదే విధంగా ముందుకొచ్చి దేశం కోసం పాటు పడాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్